జీవో నెంబర్ తొమ్మిదిని హైకోర్టు స్టే విధించడం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ మౌలిక సూత్రాలకు విరుద్ధమైనటువంటి అంశం, చట్ట న్యాయ సూత్రాలకు విరుద్ధమైన అంశం. ఒక కేసులో మూడు రోజుల తర్వాత స్టే విధించడం, అదేవిధంగా ఎవరైతే ఈ కేసులో ఇంప్లీడ్ అయినటువంటి నలభై ఆరు మంది యొక్క అభిప్రాయాల్ని వాళ్ళ వాదనలు వినకుండా స్టే ఇచ్చినటువంటి చరిత్ర ఈ దేశంలో ఇది రెండో సంఘటన అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొత్తంగా న్యాయ వ్యవస్థలో ఇది ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి స్టే చీకటి రోజుగా అభివర్ణిస్తా ఉన్నాం. కోర్టుల మీద మాకు అత్యంతమైన గౌరవం ఉంది. కోర్టు తీర్పుల పట్ల మేము గౌరవిస్తాం. కానీ తెలంగాణ హైకోర్టు తీర్పుని నిరసిస్తా ఉన్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి గతంలో తొలిసారిగా రాష్ట్ర విభజన జరిగినప్పుడు సేకరించిన జనాభా లెక్కల వివరాలని అసెంబ్లీలో యాభై పాయింట్ రెండు శాతంగా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గ్రామ వార్డు సచివాలయాల ద్వారా చేసినటువంటి జనాభా లెక్కల యొక్క వివరాలని ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం శాస్త్రీయబద్ధంగా చేసిన వివరాలను బహిర్గతం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అది యాభై పాయింట్ రెండు శాతమైనా లేదు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసినటువంటి జనాభా లెక్కలనైనా బహిర్గతం చేసి ఈ రోజు పంచాయతీరాజ్ చట్టానికి సవరణ చేసి ఈ రోజు డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి మొత్తంగా జనాభా లెక్కలన్నింటిని కూడా ఈ రోజు గ్రామ వార్డు సచివాలయాల్లో గతంలో మరి ఆ వాటి వాటి యొక్క క్లెయిమ్స్ మీద వాటి మీద ఎటువంటి అభ్యంతరాలు ఉన్నా గానీ తెలియజేయమని కోరటం జరిగింది. ఈ రోజు బీసీల యొక్క జనాభా లెక్కల వివరాలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ రోజు పంచాయతీరాజ్ చట్టాన్ని సవరణ చేయటం, బీసీల కోసం ప్రత్యేకమైనటువంటి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి ఈ రోజు బీసీలకు స్థానిక సంస్థల్లో ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు ఇచ్చినటువంటి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ల కోసం ఈరోజు రాజ్యాంగ సవరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఒత్తిడి తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు బీసీల కోసం ఏర్పాటు చేసేటువంటి ప్రత్యేకమైనటువంటి అసెంబ్లీలో ఈరోజు బీసీ రక్షణ చట్టాన్ని కూడా ఈరోజు రూపకల్పన చేసి వెంటనే అమల్లో తీసుకురావాల్సిన అవసరం ఉంది. బీసీ మహిళల మీద, బీసీ వర్గాల మీద, బీసీ కుల వృత్తిదారుల మీద మరి వందల సంఖ్యలో ఈరోజు దాడులు పెరిగిపోతా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మరి రాష్ట్ర ప్రభుత్వం వేగవంతంగా స్పందించినప్పటికీ కొన్ని అంశాల్లో ఈ రోజు వరకు కూడా న్యాయం జరగనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు బీసీ వర్గాల యొక్క ప్రభుత్వం తెలుగుదేశం పార్టీనే బీసీల పార్టీ అని చెప్పుకునే చెప్పిన సందర్భాలు అనేకం ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు బీసీలే వెన్నెముకని తెలుగుదేశం పార్టీ చెప్పినటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు గతంలో ఏ విధంగా అయితే సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ల కోసం న్యాయ పోరాటం చేశారో, ఈ రోజు రాజ్యాంగ సవరణ కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఒప్పించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. మీ మీ ఈ రోజు.